Sriman all info media ప్రేక్షకులందరికీ స్వాగతం.
మా కుటుంబం తరపున స్కూల్లో టెన్త్ క్లాసు ఫస్ట్ వచ్చిన వారికి ఏదో ఒక రూపాన్ని కొద్దిగా అతనికి సన్మానం చేస్తూ కొద్దిగా అమౌంట్ ఇస్తూ ఉంటాము. ఈ సంవత్సరం కూడా నేను శ్యామరావుని, మా అబ్బాయి మా అమ్మాయి చిన్నమ్మాయి రంజాన్ బి వనికుంట, ఆ అమ్మాయి తరపున ఆ బాబుకి పేరు జాషువా, ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో అతను టెన్త్ క్లాసులో స్కూల్ ఫస్ట్ వచ్చారు. అతనికి సన్మానంగా మా రంజాన్ బీ గారి పెద్ద కుమారుడు హుసేన్ పఠాన్ హుసేను చేతుల మీదుగా, మరి వాళ్ళ చిన్నబాబు బషీరు చేతుల మీదుగా ఆ బాబుకి సన్మానం చేస్తున్నారు.
మీరు కూడా నిల్చోండి. నిల్చోండి. అబ్బాయి, తమ్ముడు, మీరు కూడా నిల్చోండి. ఫోటో తీస్తారు. నిల్చోండి. ఫ్యామిలీ మొత్తం నిల్చోండి. దాసు ఇటు. దాసు ఇటు. ఈ ఈ సంవత్సరం వారి దారిలోనే వాళ్ళ పిల్లలు కూడా నడుస్తూ ఏదో ఒక సహాయం చేయాలని కలిసి వాళ్ళ అమ్మాయి గారు రంజాన్ బీ గారు కొత్తపల్లి జెడ్పీహెచ్ఎస్ ఫస్ట్ వచ్చినటువంటి నందిగం జాషువాకి ఐదు వేల రూపాయలు ఇచ్చారు. మీ అందరికీ స్కూల్ తరపున, గ్రామస్తుల తరపున ధన్యవాదాలు సార్. ఇట్లాగే ముందు ముందు మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు. ఆ అబ్బాయికి ఆల్ the best. జాగ్రత్త చదువుకొని మంచి పొజిషన్ రావాలి. మన ఊర్లో మంచి మంచి దాతలు ఇంకా ముందుకొచ్చి నీకు సహాయం చేస్తారు. Thank you very much. ఇటువంటి మం డబ్బులు చాలా మందికి ఉన్నాయి. మన గ్రామంలో ధనవంతులు చాలామంది ఉన్నారు, శ్రీమంతులు కొందరే ఉన్నారు. ఎవరైతే తను సంపాదించింది తన కోసం వాడుకుంటాడో అతను ధనవంతుడు. తను సంపాదించింది ఇతరులకు ఇచ్చేవాడిని శ్రీమంతుడు అంటారు. అటువంటి అటువంటి శ్రీమంతుల్లో ఏ కార్యక్రమం జరిగినా మన శ్యాంబాబు గారు ముందుంటారు. ప్రతి కార్యక్రమానికి డొనేషన్ చేస్తూనే ఉంటారు. శ్యాంబాబు గారు మంచి మనసుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you sir, thank you.